ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు పిల్ల. నేను ఇప్పుడు మీకు ఇక్కడ అంటే వరి వే వరి వేయడానికి తయారు చేసి ఉందండి ఇక్కడ. అంటే ముందుగా అంతా రెడీ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు నేను అక్కడ కొంచెంమంది కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తాను. వాళ్ళ వాళ్ళని మీకు పరిచయం చేస్తాను, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ రైతులు ఉన్నారు కదండి, వాళ్ళ దగ్గర మాట్లాడడానికి వచ్చేసాం. ఇప్పుడు మనకైతే ఇక్కడ ఒక రైతు గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అంటే ఇప్పుడు మనం తినే అన్నం ప్రతిదీ, ఇప్పుడు మనం తినే ప్రతిదీ ఏదైనా సరే ఇక్కడ రైతులు పండిస్తేనే వస్తుందండి. ఇక్కడ ఒక ఆయన ఉన్నారు, అంటే ఇది ఎలా పనిచే ఎలా పండిస్తారు ఏంటనేది నేను ఆయన్ని కనుక్కొని తెలుసుకుంటాను. మీరు కూడా నాతో పాటు వినండి. హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇది ఎక్కడండి? ఇది ఊరే ఊరు?
నేమం
నేమం అండి, నేమం.
నేమం అండి.
నేమం ఎలిగినపేట అండి.
అంటే నేమం వెలిగినపేట. కాకినాడకి ఊరికి ఎంత డిస్టెన్స్ ఉంటుందండి?
ఇరవై కిలోమీటర్లు అండి.
ఇలో కిలోమీటరా? ఓకే. అంటే ఇప్పుడు ఇది పొలం వేశారు కదండి, ఇది డైరెక్ట్గా మీరు దా సిరుధాన్యాలు అంటే ధాన్యాలు జల్లేస్తారా లేకపోతే మొలకెత్తిన తర్వాత వేస్తారా?
ఊళ్ళ ఊళ్ళ కాకినాడ అండి. మొలక వచ్చిన తర్వాత జల్లుతామమ్మా.
మొలకట్టిన తర్వాత ఎర్ర జల్లుతామండి.
జల్లుతారు. మొత్తం అంతా ఇదంతా జల్లేసిందేనండి?
మొలకట్టిన ఇదంతా జల్లిందండి, ఈ ఏరియా అంతా జల్లిందండి.
Okay okay. మీ పేరేంటండి?
నా పేరు సూరిబాబు అండి.
సూరిబాబు గారు. మీరు మీ ఇట్లా మీలాంటి రైతులు ఉండవలసిందే. మేము తినే ఆహారం అది కూడా మీ ద్వారానే మాకు వస్తుందండి. మీరు ఎంతో కష్టపడి చేస్తేనే కానీ మాకు ఇట్లా రైస్ అనేది రావట్లేదు. మీలాంటి వాళ్ళు మాకు చాలా అవసరం అండి. అంటే మీరు కూడా మాకు తినే ఆహారాన్ని బట్టి ప్రతిదీ కూడా. ఇదిగోండి ఇక్కడ ఇది మొలకెత్తిన ధాన్యాలు చూపిస్తున్నారు ఇక్కడ ఒక బాబాయ్ గారు. ఇదిగోండి ఇట్లా నానబెట్టేసి ఇవి ఎట్లా ఏం చేస్తారండి ఇవి?
అవన్నీ మొక్కలు వచ్చి జల్లుతామండి.
అవి నానబెట్టి ఒక రో ఇరవై నాలుగు గంటలు ఇందులో మామూలుగా గడ్డి వేసి కప్పెట్టి మొలకొచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత తీసి మళ్ళీ మేము పొలంలో జల్లుతాం అన్నమాట.
అప్పుడు జల్లుతామన్నామండి.
పొలంలో జల్లేస్తారు. అంటే ఇది ఎన్ని రోజులకి ఇట్లా మొలకేస్తాయండి మొత్తం వరి అవినా?
ఏదండి
మూడు నెలలు పడుతుందండి టైం.
మీరు ఇట్లా భూమిలో వేశారు కదా, ఇవి ఎన్ని రోజులకి మొలకెత్తాయి?
ఈ పైకండి
మొలక
అవునవును.
వారానికి వస్తాయండి.
పైకి ఒక వారానికి వచ్చేద్దండి.
ఓకే అండి, ఓకే అండి.
ఒక వారం రోజులకి వచ్చేద్దండి.
thanks అండి మీరు నా కోసం ఇంత టైం స్పెండ్ చేసినందుకు.
ఓకే, నమస్కారం.
నమస్కారం అండి. నమస్కారం బాబాయ్ గారు.
అలాగే.
హాయ్ అండి, నేను మీ పల్లెటూరు పిల్లని. ఇప్పుడు మనం కాకినాడ దగ్గరలో ఉన్న నేమం అనే చిన్న ఊర్లో ఊరు నుంచి వెళ్తున్నాం. మీకు ఇక్కడ ఉప్పాడ బీచ్ అది ఉంది, నేను చూపిస్తాను. నాతో పాటు వచ్చేసేయండి మీరు. చూడండి పచ్చని పొలాలు. ఇవి ఇప్పుడే మొలకలు అవి వేసినట్టున్నారు. ఇప్పుడిప్పుడే ఇవి ఏంటి అంటారు, ఇవి వేశారు అంటే ఉడుస్తున్నారు అనమాట. మన పల్లెటూరులో ఉడుస్తారు.
ఇక్కడ ఈ ఊర్లో మనం అసలు ఏమీ తీసుకోక్కర్లేదండి, ఎందుకంటే మనం బయట ఆకుకూరలు అట్లాంటివి తీసుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఏంటంటే ఎక్కువగా పాలకూర, తోటకూర ఇట్లా అన్నీ వాళ్ళు సొంతంగా వాళ్ళకు వాళ్ళే పండించుకుంటారు. అవి ఇట్లా కెమికల్ ఏమీ వేయకుండా న్యాచురల్గా పండిస్తారనమాట. అంటే ఎరువులతో తయారు చేస్తారు, తయారు చేసి పండిస్తూ ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, అదే అండి నేను పల్లెటూరు పిల్లని. ఇక్కడ అంటే నాకు ఈ ఊరు సరిగా తెలీదు, అంటే నేను షూట్ చేయడానికి ఇట్లా చూపిద్దామని వచ్చాను. ఇక్కడ ఇక్కడ ఏంటంటే బాబాయ్ వాళ్ళు ముగ్గురు ఉన్నారు ఇక్కడ. అవి అంటే మనము బయట పండిస్తే కెమికల్ అవి వేసి పండిస్తారు కాబట్టి ఇక్కడ స్వచ్ఛంగా ఎరువులతో వేసి పండిస్తారు. వాళ్ళనే అడుగుతాను, మీరు ఒకసారి వాళ్ళతో, నేను వాళ్ళతో మాట్లాడదాం, మీరు కూడా ఒకసారి వాళ్ళతో చూసి మాట్లాడదురు కానీ.
మాట్లాడరా,
నమస్తే బాబాయ్ గారు, అంటే ఇక్కడ మీరు ఏమేమి పండిస్తారండి?
మాట్లాడు,
పాలకూర, తోటకూర, గోంగూర అండమ్మా.
అలా సోగ్గా మాట్లాడు.
పాలకూర, తోటకూర, సుక్కకూర, గోంగూర అండి, మెంతికూర అండి అమ్మా.
అన్నీ మేము పండినంత మేము ఎరువు గట్ట ఏమనే చెప్పు,
అదే బాబాయ్ గారు, అంటే ఇవి ఏమైనా కెమికల్తో పండిస్తారండి లేకుంటే స్వచ్ఛంగా ఎరువులు వేసి పండిస్తారా?
ఎరువులేసి పండిస్తామండి.
ఎరువులు ఇంకోనండి, ఇంకో ఇప్పుడు ఇంకో ఇంకో పడ్డది అంతా ఇంకో మీకే చెప్తాను. ఇంకో ఎంత ఎరువులండి ఇది.
అంతేకాదు ఇంక వీళ్ళకి లెక్కలేదురా.
అయ్యా చెప్తున్నా ఎలా ఎలా తక్కువ ఇది అంటే
మాట్లాడండి పర్లేదు.
అలా మాట్లాడు.
మళ్ళీ వేస్తామండి ఎరువులు వేసేమండి.
అంటే ఈ తోటలో ఏమేమి పండిస్తారు?
గోంగూర, తోటకూర, పాలకూర, సుక్కూర, మెంతికూర ఇయ్యమంటే అమ్మ.
ఇది ఎక్కడండి ఏరియా, ఈ ఊరి పేరేంటి?
ఇది నేమ పంచాయతీ అండి.
నేమ పంచాయతీ అండి ఇది.
నేమ పంచాయతీ. అంటే కాకినాడ దగ్గరలో ఉందా?
కాకినాడ దగ్గర,
కాకినాడ దగ్గర అండి, పదిహేను కిలోమీటర్లు.
ఓకే ఓకే, కాకినాడ దగ్గరేనా?
ఎంత దూరం కాదండి కాకినాడ. మరి
మీ మీరు బాబాయ్ గారు ఇంకా మీరేం చేస్తారండి?
మేమే చేస్తామండి ఈ తోటకూర, గోంగూర, మెంతికూర, పాలకూర, సుక్కకూర అన్ని పనులు చేస్తామండి మేము.
మీరు ఇదేనా? అవునా?
ఎరువు గట్ట ఏమి వేయమండి, ఓన్లీ అంతా ఈ పెంట మీద దూడకెత్తాం.
ఓన్లీ ఇంకా మీ ఇది ఓన్లీ తోటకూర ఒకటే పండిస్తారు.
తోటకూర, గోంగూర ఒకటి.
మరి గోంగూర
ఇంకా ఇటువైపు ఏమైనా ఉన్నాయండి బాబాయ్ గారు?
ఏముంది
ఇవి మొత్తం ఆకుకూరలేనండి.
అయ్యా ఆకుకూరలు
మొత్తం అంతా తోటకూర బాగా పండిస్తున్నారు మీరు.
అయ్యా ఎంత ఇప్పుడు తోటకూర అండి అమ్మ.
ఇటువైపు ఎక్కువ ఫేమస్ తోటకూర, పాలకూరేనండి.
అది ఎంత తోటకూర, పాలకూర అయ్యమ్మలాగా పాలకూర అండి కింద
ఓకే బాబాయ్ గారు, చాలా thanks అండి మీకు.
సుక్కకూర అండి.
ఓకే అండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బాబాయ్ గారితో మనం మాట్లాడాం కదా, వాళ్ళు ఎట్లా పండిస్తారు ఏంటనేది మనకు చెప్తున్నారు కాబట్టి మీకు కూడా ఇది తెలుస్తుంది కదా.
సరే అండి.
వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు, వ్యవసాయం అంటే రైతు ఎంత కష్టపడతారో దాని ప్రతిఫలం ఎలా ఉంటుందో మీరు కూడా ఆశిస్తున్నారు కాబట్టి నేను మీకు మళ్ళీ ఉప్పాడ బీచ్ అంటే ఇక్కడ నేమ దగ్గరలో బీచ్ ఉందంట, నేను బాబాయ్ గారు చెప్తున్నారు, నేను ఇప్పుడు అక్కడికి వెళ్తాను, మీరు కూడా నాతో ఫాలో అయిపోండి, ఓకేనా?
బీచ్ ఎక్కడ ఉందమ్మా? ఓకే అండి.
చూడండి, ఇక్కడ సూర్యుడు అస్తమించే టైం, అంటే మనకి ఈవినింగ్ అయిపోతుంది కదా, ఆ టైంలో సూర్యుడు ఇట్లా ఇలా డౌన్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక్కడ రైతులు కూడా పని చేస్తూ ఉన్నారు. చూడండి, అక్కడ ఒక పెద్ద ఆయన పని చేస్తున్నారు. ఆయన ఏదో కాలువ ఏదో గట్టి తీస్తున్నారు అనమాట. ఇది మొత్తం దున్నేసి పెట్టుకుంటారండి. ఇది మొత్తం అయిన తర్వాత అంటే వరి ఉంటుంది కదా, వరి నాట్లు వేసి ఇది మొలకెత్తుతారనమాట. మొలకెత్తిన తర్వాత ఇవి మనకి వరి అనేది పండుతుంది. ఆ వరి కోసం వాళ్ళు ఎంత కష్టపడతారో, వాళ్ళ కష్టార్జితం అంటే మనం తినే తిండిని బట్టి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఇటువైపు కూడా చూపిస్తున్నాను చూడండి.